రైతులకు నమస్కారం, నేను మీ రాజు. ఈరోజు మనం Agro 80 అనే మందు గురించి వీడియో చేయడానికి వచ్చాం. ఇది పెద్దపల్లి జిల్లా కలవశ్రీరాంపూర్ మండలం మరియు మల్యాల అనే గ్రామం. రైతు పేరు రామ్. తన ఎకరంన్నర పొలంలో వాడాడు. వాడడం ద్వారా ఎలాంటి రిజల్ట్ వచ్చింది, ప్లస్ తన ఒక్క గంటకు ఎంత పిలకలు వచ్చాయో లెక్కబెట్టి తన మాటలోనే తెలుసుకుందాం. నమస్కారం రామ్ గారు, మీరు ఈ ప్రోడక్ట్ వాడారు కదా, మీకు ఎలా పనిచేసింది? మీ వరి పంట గురించి చెప్పండి.
ఇది Agro 80 వాడిన కాంచెలు అయితే నేను రాజకుమార్ ఆర్ఆర్ టీవీ నుంచి వెళ్ళి నేను చూసినాక ఆర్ఆర్ టీవీకి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే రాజు మాది కొద్దిగా మాది బాగాలేదు పొలం, ఒకసారి చూడండి, మాది అంతకుముందు పిలకలు 10, 9 వచ్చేది చూడండి అంటే, ఇది ఈ మందు ఇచ్చిన కాంచెలు అయితే నాకైతే బాగుంది. అయితే ఒకసారి ఫోన్ చేసిన రాజు జమ్మికుంటలో వచ్చిండు. రాము నేను ఎక్కడ అంటే మాది కాళ శ్రీరాంపూరు గ్రామం మల్యాల అని చెప్పుడుతోనే మా మల్యాలకి వచ్చిండు. వచ్చినాక నేను ఈ మందు వాడినాక అయితే ఇప్పుడైతే పిలకలు అయితే బాగుంది. నేను అంతకుముందు నాకు తక్కువ వెళ్ళేది, ఇప్పుడు ఒక ఎకరాన 5-6 క్వింటాలు తక్కువ ఉండేది, కానీ ఇప్పుడు ఒక ఎకరాన 5-6 క్వింటాలు ఎక్కువ అవుతుంది. ఒక ఇది
ఇది వాడిన వాళ్ళు ఒక 5-6 క్వింటాలు ఎక్కువ వస్తాయి అంటావు.
ఎక్కువ వస్తాయి ఇవి.
మరి మీ చేతిలో ఎన్ని పిలకలు వచ్చినాయో లెక్క పెడదాం. మీరు కాదు, నేనే లెక్క పెట్టి చూస్తా. ఎందుకంటే మీరు చెప్పేది నిజమా అబద్ధమో రైతులకు నేను చెప్పాలి. మీరు చూద్దాం ఒకసారి, మీరు పక్క జరగండి ఒకసారి, కెమెరా దగ్గర పెట్టి బాబు. ఇట్లా ఇక్కడ ఈ కెమెరా ఇక్కడ రావాలి కరెక్ట్, ఎందుకంటే రైతులు మరి చూడాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 42 పిలకలు వచ్చినాయి. మరి మీ సంతోషం ఎట్లున్నది, రైతులకే ఏం చెప్తారా అది చెప్పి. ఇక మీకు అంతకుముందు ఎన్ని పిలకలు వచ్చేది అది చెప్పు ముందు ముచ్చట.
అంతకుముందు పిలకలు 10, 11 వచ్చేది.
ఓకే,
ఇప్పుడు మీరు లెక్క పెట్టిన కందులు అయితే 42 పిలకలు వచ్చినాయి
42, 42 కాదనుకున్నా కానీ ఎంత లేదన్నా కానీ 30, 40 మధ్యలో వస్తాయి.
వస్తాయి. కానీ నాకు ఇప్పుడు ఈ పిలకలు వచ్చిన కాంచెలు నాకైతే బాగుంది. ఈ పొలం బాగున్న కాంచెలు ఈ Agro 80 కొట్టిన కాంచెలు అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్క రైతు వాడాలని కోరుకున్నా. నాకు ఇప్పుడు ఒక 5 క్వింటాలు 6 క్వింటాలు ఎక్కువ వస్తాయని నేను భావిస్తున్నా.
ప్రతి రైతుకు తక్కువకు అందాలంటే నాకు ఎటువంటి ఆశింపు అవసరం లేదు. కాకపోతే రైతుకు తక్కువ ఇవ్వాలి. మాకు డీలర్లు, డిస్ట్రిబ్యూటర్లు, కంపెనీలతో ఎవరితో సంబంధం లేదు సార్. మా రైతులకు మీరే అందివ్వాలనే ఉద్దేశం కొద్దీ మేము ఏం చేస్తామంటే ఒకేసారి 1000 రైతులకు ఆర్డర్ చేసి తక్కువ రేట్ల తీసుకొని జరుగుతుంది. తీసుకోవడం ద్వారా మా నుంచి వెళ్ళి ప్రతిరోజు 5 లేదా 10 మంది యూట్యూబ్లో చూసారు కానీ, లేకుంటే మా కరీంనగర్ జిల్లా, పెద్దపల్లి జిల్లా, జయశంకర్ భూపాలపల్లి, హన్మకొండ, వరంగల్, దీంతో పాటు ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, వికారాబాద్, పటాన్చెరు, సంగారెడ్డి ఇలాంటి అన్ని ఏరియాల నుంచి వెళ్ళి మాకు రైతులతో సంబంధం ఉంది. మరియు ఒక తెలంగాణలే కాకుండా ఆంధ్రలో అయ్యేది ఉంటే పల్నాడు మరియు కిర్లంపూడి, కాకినాడ, అల్లూరి సీతారామరాజు జిల్లా మరియు దాంతోపాటు కర్నూలు ఇలాంటి ఏరియాలో కూడా మా రైతులు ఉన్నారు. అలాంటి వారికి అందించాలనే తక్కువ రేట్ల మేము కంపెనీ నుంచి వెళ్ళి తీసుకొని రైతులకు సబ్సిడీ ద్వారా అందివ్వడం జరుగుతుంది. ఈ ప్రోడక్ట్ కావాల్సిన రైతులు ఇక్కడ ఇవ్వబడిన నెంబర్కు ఫోన్ చేసి ఆర్డర్ చేసి.